నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. పండగలు వచ్చేస్తున్నాయి, పెళ్ళిళ్ళు వచ్చేస్తున్నాయి కాబట్టి గోల్డ్ కొనాల్సిందే కదా. మరి ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉంది ఏంటనేది తెలియాలిగా మనకి, ఎందుకంటే తెలిస్తేనే కదా కొనేది. సో ఈరోజు ప్రస్తుతానికి గోల్డ్ అండ్ సిల్వర్ రేట్ ఎంత ఉంది ఏంటనేది ఇప్పుడు మన ముందు ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన అడిగి కనుక్కుందాం. నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
చాలా సిన్సియర్గా వర్క్ చేసుకుంటున్నారు మీరు.
కొంచెం స్కీమ్ గురించి నేర్చుకుంటున్నాం మేడం.
ఓకే, అయితే ప్రస్తుతానికి ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉందండి? 22 అండ్ 24.
22 వచ్చేసి 5770 ఉంది మ్యామ్. మనకి 24 వచ్చేసి 62,950 ఉంది తులం.
ఓకే, మరి 10 గ్రామ్స్ ఎంత ఉందండి?
10 వచ్చేసి 57,700 వస్తుంది. 24 వచ్చేసి 62,950 వస్తుంది.
అంటే పెరిగింది అనుకోవచ్చా నిన్నటికి ఈ రోజుకి, లేకపోతే సమానంగానే ఉందనుకో?
ఈక్వల్గానే ఉంది.
ఈక్వల్గానే ఉంది. అయితే గోల్డ్ ఎంత సేల్ అవుతుందో సిల్వర్ కూడా అంతగానే సేల్ అవుతూ ఉంటుంది. సో ఈ రోజుకి నిన్నటికి ఏమన్నా సిల్వర్ రేట్ తగ్గిందంటారా పెరిగిందంటారా?
సిల్వర్ కూడా జస్ట్ మిల్లీస్ అంటే స్మాల్ డిఫరెన్స్ వస్తుంది అంతే, పెద్ద వేరియేషన్ ఉండదు. ఈరోజు వచ్చేసి పర్ గ్రామ్ మనకు 74.25 ఉంది. కిలోలో చూసుకుంటే 74,250 వస్తుంది.
అయితే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేస్తుంది, అలాగే పండగ సీజన్ కూడా. సో ఎక్కువగా ఏవి సేల్ అవుతూ ఉన్నాయి?
పెళ్ళిళ్ళ సీజన్ అంటేనే ఆడవారికి అందం మేడం. అందులో తాళి చైన్స్ ఉంటాయి, హారం, నెక్లెస్ ఉంటుంది అండ్ వడ్డానం ఉంటుంది. ఇంకా బ్రైడ్ అండ్ ఇద్దరికి చూసుకోవాలంటే కపుల్ రింగ్స్ సేల్ అవుతుంది.
సో చూసారు కదండి ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉంది, సిల్వర్ రేట్ ఎంత ఉంది అనేది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చి కొనేసుకోండి.